నీతిమంతులుగా తీర్చబడినటువంటి నీవు నేను పునాదులు పాడైపోయినటువంటి ఈ దినాల్లో ఏమి చేయగలము, ఏమి చెయ్యాలి, ఏమి చేయగలము అంటే చూడండి, కొన్ని విషయాలు మనం చూద్దాం. నీతిమంతులు ఏమి చేయగలరు అంటే మొదటిగా కీర్తన గ్రంథం నూట పద్దెనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనం. కీర్తన గ్రంథం నూట పద్దెనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని గనక మనం అక్కడ చదివితే వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటంటే, నీతిమంతుల గుడారములో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాద ధ్వని వినబడును. కాబట్టి పునాదులు పాడైపోయినప్పుడు నీతిమంతులు మరలా బేసిక్స్ లోకి వస్తారు. వారు రక్షణను మరలా తిరిగి ప్రకటిస్తారు. రక్షించబడే రక్షణ యొక్క ప్రాముఖ్యత, రక్షణ యొక్క ఆవశ్యకత, రక్షణ పొందాల్సినటువంటి ఉద్దేశాన్ని తిరిగి వారు ప్రకటించాల్సిన వారుగా వారు ఉంటా ఉన్నారు. కాబట్టి పునాదులు పాడైపోయినప్పుడు నీతిమంతులు ఏం చేయాలంటే తిరిగి బేసిక్స్ లోకి రావడం యొక్క ఉద్దేశం, రక్షణ యొక్క ఆవశ్యకత. ఒకవేళ రక్షణ రక్షించబడకపోతే కలిగే గొప్ప నష్టమేంటి అనేటటువంటిది తెలియజేసేవారుగా వారు ఉంటారు. మనం చూస్తే గనక నీతిమంతులు ఏం చేస్తారు అంటే నాలుగవ అధ్యాయము చూడండి, కీర్తన గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయము, కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము అక్కడ మనం చదువుతా ఉన్నాం పదిహేడవ వచనము. నీ మొర కాబట్టి వారు ఏం చేస్తారంటే ప్రార్థిస్తారు, పునాదులు పాడైపోయినాయి, తిరిగి చేయి ప్రభువా, తిరిగి బాగు చెయ్యి. ప్రభు సన్నిధిలో చేరి గోజాడేవారుగా, కన్నీరు కార్చేవారుగా, వారి హృదయాన్ని చింపుకొని ప్రభు సన్నిధిలో పరిచేవారుగా వారు ఉంటా ఉన్నట్లుగా మనం అక్కడ చూడగలం. కాబట్టి మొదటిగా వారు చేసే పని ఏంటంటే తిరిగి రక్షణను ప్రకటించేవారుగా ఉంటారు. రెండవదిగా వారు చేసేటటువంటి పని ఏంటిదంటే వారు దేవుని సన్నిధిలో చేరి మొరపెట్టేవారుగా ఉంటారు. అందుకే యాకోబు పత్రికలో మనం చూస్తాం, ఐదవ అధ్యాయములో చూస్తే నీతిమంతుల ప్రార్థన ఎలాంటిదంట. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయములో మనం చూస్తా ఉన్నాం. చూడండి, నీతిమంతుని పదహారవ వచనంలో చూస్తా ఉన్నాం చివరిలో, నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహ బహు బలము గలదై ఉండును. కాబట్టే నీతిమంతుని యొక్క విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము కలిగినై ఉండును. కాబట్టి పాడైన పునాదులు బాగు చేసేదాని కొరకై అది యోగ్యమైనదిగా ఉంటుంది. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, రక్షించబడినటువంటి నీ జీవితంలో అయ్యో పునాదులు పాడైపోయినాయి, ఈనాడు ఇలాంటి పరిస్థితులు ఏర్పడినాయి ఒకవేళ అని నీవు అనుకుంటా ఉన్నావేమో, కానీ నీవు చేయాల్సిన పని నీవు చేస్తా ఉన్నావా? నీతిమంతులు ఏమి చేయగలరని నీవు నిరాశ నిస్పృహలోకి కూరుకొని పోయి నిస్సత్తువగా నీ జీవితాన్ని వెళ్ళబుస్తా ఉన్నావేమో. కానీ ప్రభు ఇక్కడ సెలవిస్తా ఉన్న మాట ఏంటంటే, తిరిగి నీవు లేచి సువార్త ప్రకటించు అంటా ఉన్నాడు. తిరిగి నీవు లేచి నీ సన్నిధిలో, దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చెయ్యి అంటా ఉన్నాడు. మూడవదిగా మనం చూస్తే కనుక కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము, దయచేసి చూడండి. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయములో మనం చూస్తే, కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము మనం చూస్తా ఉన్నాం. ఇరవై ఒకటవ వచనం రెండవ భాగములో, నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తురు. నీతిమంతులు ఏం చేస్తారంట? దాక్షిణ్యము కలిగి ధర్మమిస్తారు. అంటే మనం అక్కడ చూస్తా ఉన్నది ఏంటంటే, నీతిమంతులు చేసే మూడో పని ఏంటంటే వారు సహాయపడతారు, అక్కరలో ఆదుకుంటారు, అవసరతలో వారు తోడుగా ఉంటారు, వారు సహాయపడతారు. ఇతరులకు మనం సహాయపడే వారంగా మనం ఉండాలనేది దేవుని వాక్యం మనకు బోధిస్తా ఉంది. కాబట్టి నీతిమంతుడు చేసే మూడో పని ఏంటంటే వారు సహాయపడదురు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. ఈనాడు ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఒకవేళ నీ సహోదరుడు వెనుదిరిగాడేమో, ఒకవేళ నీ సహోదరుడు దేవుని మందిరానికి దూరం అయ్యాడేమో, ఒకవేళ నీ సహోదరుడు దేవుని మందిరానికి రాకుండా ఆగిపోయాడేమో, అలాంటి నీ సహోదరునికి, అలాంటి నీ సహోదరుని యొద్దకు వెళ్ళి నీవు బ్రతిమాలి తీసుకొని రాగలుగుతా ఉన్నావా? అలాంటి నీ సహోదరునికి నీవు సహాయపడగలుగుతా ఉన్నావా లేదా అనేది ప్రశ్న. కనుక ప్రియమైన సహోదరుడా, మూడవదిగా మనం అక్కడ ఏం చూస్తా ఉన్నామంటే, నీతిమంతుడు చేసే మూడవ పని ఏంటంటే పునాదులు పాడైపోయినప్పుడు సహాయపడతారు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. దాక్షిణ్యము కలిగి వారు ఏం చేస్తారు? సహాయపడతారు అనేది మనం చూస్తా ఉన్నాం. తర్వాత నాలుగవది కనుక మనం చూస్తే యోబు గ్రంథం పదిహేడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని కనుక మనం గమనిస్తే, యోబు గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని కనుక మనం గమనిస్తే, యోబు గ్రంథము, దయచేసి క్షమించండి, పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనం, తొమ్మిదవ వచనం చూడండి. అయితే నీతిమంతులు తమ మార్గమును విడువక ప్రవర్తించుదురు. కాబట్టి నాలుగవదిగా వారు తమ మార్గాన్ని, తమ అనుసరిస్తా ఉన్నటువంటి మార్గాన్ని, తమ ఎంచుకున్నటువంటి మార్గాన్ని, తమ రక్షణ మార్గాన్ని విడవకుండా పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా ఆ మార్గాన్ని విడవకుండా వారు ప్రవర్తించేవారు. అందుకే మనం చూడగలం అందుకే మనం చూడగలం అపోస్తలులు వారి జీవితంలో ఎన్ని శ్రమలు, ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా వారు తమ మార్గాన్ని విడవకుండా, తాము తాము పొందినటువంటి తమ రక్షణను విడిచిపెట్టకుండా తమ దేవునిని హత్తుకొని మరణమైనప్పటికీ పర్వాలేదు, మరణమైనప్పటికీ పర్వాలేదు వారి జీవితాన్ని ఆ రీతిగా కొనసాగించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆ కారణం చేతనే అపోస్తలులు హతసాక్షులుగా ఉన్నట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాం. పౌలు హతసాక్షిగా ఉన్నట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాం. ఈ దినాల్లో మనం చూడగలుగుతా ఉన్నాం కదండి. ఒరిస్సాలో ఎవరండి? ఒరిస్సాలో ఎవరు? ఒరిస్సాలో హతసాక్షి తండ్రి బిడ్డలిద్దరూ కూడా హతసాక్షులైనట్లుగా మనం చూస్తా ఉన్నాం కదా. ఈ దినాల్లో మన దినాల్లో సైతం హతసాక్షులను మనం చూడగలుగుతా ఉన్నాం. ఏంటిది అంటే తాము ఎంచుకున్నటువంటి తమ దేవుని మార్గాన్ని విడిచిపెట్టకుండా పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, పునాదులు ఎలా పాడైపోయినప్పటికీ కూడా తాము మాత్రం స్థిరంగా నిలబడుతూ తమ దేవుని కొరకు మరణించడానికి సైతం సిద్ధపడినటువంటి జీవితాలు కలిగిన వారుగా వారు ఉంటా ఉన్నట్లుగా మనం చూస్తాం. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈనాడు నీ జీవితంలో ఎదురవుతా ఉన్న కష్టాలు, నష్టాలు, శ్రమలు, నిందలు, బాధలు వీటన్నిటిని బట్టి నువ్వు దేవుని మార్గాన్ని విడిచేవాడుగా, నీ దేవుణ్ణి వెన విడిచి వెనుకంజ వేసేవాడుగా ఒకవేళ ఉంటా ఉన్నావేమో, ఇది నాన్న ప్రభు మనకిస్తా ఉన్నటువంటి దివ్యమైనటువంటి వర్తమానం ఏంటి అంటే నీతిమంతులు తమ మార్గాన్ని విడిచి ప్రవర్తించరు. ఐదవదిగా రండి చూద్దాం మనం సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము, సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదహారవ వచనం. నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును. ఒకవేళ పరిస్థితుల ప్రభావాన్ని బట్టి ఒకవేళ పొరపాటున పడిపోయినప్పటికీ కూడా అతడు ఏం చేస్తాడంటే ఆ పడిపోయిన స్థితిలోనే తన జీవితాన్ని కొనసాగించడు గాని తిరిగి లేచి తన ప్రభువుని హత్తుకొని తన ప్రయాణాన్ని కొనసాగించేవాడుగా ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తాం. కాబట్టి నీతిమంతుడు ఏడు సార్లు పడినా తిరిగి లేస్తాడు. ఏడు అంటే సంపూర్ణమైన సంఖ్య. కాబట్టి ప్రభు ఇక్కడ మనం చూపిస్తా ఉన్నాడు. కనుక ఆయన ఎలా యెరూషలేముకు వస్తా ఉన్నాడంటే రక్షణ గలవాడుగా వస్తా ఉన్నాడు. రెండవదిగా మనం ఆయన చూస్తా ఉన్నాం, ఆయన ఎలా వస్తా ఉన్నాడంటే నీతిమంతుడిగా వస్తా. ఎందుకు? నిన్ను నన్ను నీతిమంతులుగా చేసేదా.
నీతిమంతులమైనటువంటి మన జీవితాల్లో ఒకవేళ పునాదులు పాడైపోతే నీతిమంతుడు ఏమి చేయగలడు అంటే మనం ఇక్కడ చూస్తా వచ్చాము. రక్షణను ప్రకటిస్తాడు, ప్రార్థన చేస్తాడు, ఇతరులకు సహాయపడతాడు, తన మార్గాన్ని విడిచిపెట్టడు. ఒకవేళ పొరపాటున పడినా తిరిగి లేచి తన ప్రభువుని హత్తుకొని ముందుకు కొనసాగించేవాడుగా ఉంటున్నట్లుగా మనం అక్కడ చూడగలుగుతా ఉన్నాం.